ఉపాధ్యాయులకు క్లస్టర్ సమావేశాలను ఏర్పాటు చేయడం వల్ల విద్యాబోధన మెరుగ్గా ఉండటంతో పాటు ఉత్తమ ఫలితాలను సాధించవచ్చునని పెదవేగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు తాళ్లూరి వెంకట సత్యనారాయణ పేర్కొన్నారు. శనివారం పెదవేగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో క్లస్టర్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉపాధ్యాయుల క్లస్టర్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ క్లస్టర్ సమావేశాన్ని నిర్వహించడం వల్ల ఉపాధ్యాయుల బోధనా సామర్థ్యం పెరుగుతుందని, తద్వారా ప్రతి పాఠశాలలో ఉత్తమ ఫలితాలను సాధించడానికి ఈ క్లస్టర్ సమావేశం ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో cluster secretary Ramana, CH Pavani, M Lakshminarayana, P Nagarjuna, Prabhakar, Ravibabu, Rangaprasad, K Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు వాళ్ళు రాయగలిగితే 2 మార్క్స్ వస్తాయి, రాయలేకపోతే 2 పోతాయి. కొన్ని లేని క్వశ్చన్స్ కూడా వాడు అడగడానికి ఛాన్సెస్ ఉంది. What are the units of refractive index అంటాడు. అలాగే relation between refractive index and velocity of light. అలాగే నెక్స్ట్ కూడా వచ్చేటప్పటికి మనకి
ఉపయోగించాలి అని మనకి క్లియర్గా చెప్పినప్పుడు ఈ ఫింగర్స్ మనం ప్రాక్టికల్గా చూపించాలి. మీ ఫింగర్స్, ఈ ఫైవ్ ఫింగర్స్ని చక్కగా దగ్గరగా ఉంచాలి, క్లోజ్డ్గా ఉంచాలి, క్లోజ్డ్గా ఉంచాలి. క్లోజ్డ్గా ఉంచినప్పుడు కాలు ఎక్కడ
ఇప్పుడు వాళ్ళు 89%, పప్పాక 86%, ఇప్పుడు ముందు వారు 91% చెప్పారు. భోగాపురం వారు.
మనకి ఇచ్చే చాలా లైబ్రరీ పుస్తకాలు చాలా ఉన్నాయి మనకి. ఆ లైబ్రరీ పుస్తకాల్లో కూడా మనం మధ్యాహ్నం ఇచ్చినా, లేకపోతే ఆ జిఎఫ్ఎల్ఎన్ టైం మనకి ఎలాగ మధ్యాహ్నం ఉంది కాబట్టి ఆ టైంలో ఇచ్చినా కూడాను వాళ్ళు చదువుకోవడం జరుగుతుంది. సపోజ్ ఇంగ్లీష్ ఉందనుకోండి, మనం ఉదయం ప్రేయర్లో కూడా మనం 3-4 లైన్లు చదివేస్తున్నాం. ఇంగ్లీష్ తెలుగు పాఠం చదివిస్తాం, మేము ఇంగ్లీష్ పాఠం చదివిస్తాం.
స్కాన్ చేసేసుకుంటాడు. బయాలజీ లాంటివి చూసుకోవచ్చండి. ఈ ఆన్సర్ అండి ఇది. దాంట్లో కీవర్డ్ మనం ఎలా చూస్తామండి? కీవర్డ్ ఉన్నదో లేదా చూసుకుంటాం.
మాట్లాడండి, టాపిక్ మంచిది మాట్లాడండి.
సార్.
టాపిక్ మంచిది మాట్లాడండి. వీడియో చేస్తున్నారు, యాక్ట్ తీస్తారండి.
అనేటువంటి అంశం మీద వాడు దృష్టి పెట్టడం జరుగుతుంది. అలాగే హెల్త్ ఎడ్యుకేషన్ వచ్చినప్పటికీ చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవడం వల్ల కలిగేటువంటి బెనిఫిట్స్ వాడికి చాలా క్లారిటీగా తెలుస్తాయి.
నోట్ చేయొచ్చు. లేదంటే మనకి మనం కూడా ఇది చేయించాను. మన స్ట్రీమ్ అంటే తెలుసు, చాలా తరగతిలో ఉంటారు. మూడో తరగతి వాళ్ళకి ఏముంది, అక్షరాలు పదాలు చిన్న చిన్న నేర్పిన చాలు మనకి.
స్కై వాళ్ళకి అయితేనే మనకి కథాకారులు కానీ, చిన్న చిన్న పుస్తకాలు కానీ, లేదా వాటికి సంబంధించిన పాఠ్య.
Sri Sri function hall central AC luxury function hall and Vididellu, Sriram Nagar 9వ రోడ్. మీ ఇంటి వివాహ మహోత్సవాలు, బర్త్డే పార్టీలు, అన్నప్రాసనలు, కార్పొరేట్ పార్టీలు, కాన్ఫరెన్స్లు, సెమినార్లు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ తదితర శుభకార్యాలకు, ఇతర ఫంక్షన్లను మరపురాని జ్ఞాపకాలుగా మార్చడానికి సిద్ధంగా ఉంది Sri Sri function hall central AC luxury function hall and Vididellu, Sriram Nagar 9వ రోడ్. కాంటాక్ట్ 9550860236 మరియు 8074824667. గమనిక, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. మీ ఫంక్షన్స్ మా బాధ్యత, మీ సంతోషం మా లక్ష్యం.